చాలామంది సందర్భాన్ని బట్టి తమ తెలివితేటల్ని ప్రదర్శిస్తూ ఉంటారు. నిజానికి ప్రతి వ్యక్తికి సమయస్ఫూర్తి చాలా అవసరం కూడా. తాజాగా ఓ వ్యక్తి చేసిన పనికి నెటిజన్లు అవాకవుతున్నారు. అతను తన భార్య బిడ్డను సైకిల్ మీద తీసుకెళ్లి బస్సెక్కించిన తీరు చూసి షాక్ అవుతున్నారు. అంతేకాదు అతని సైక్లింగ్కి ఫిదా అయిపోతున్నారు. అంకుల్ మీ సైక్లింగ్ అదుర్స్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ కుటుంబం ఎక్కడికో ప్రయాణమైంది. భార్య బిడ్డను బస్సెక్కించేందుకు సైకిల్ పైన తీసుకెళ్తున్నాడు. భార్య సైకిల్ పైన వెనక కూర్చోగా బిడ్డను ఆమె భర్త తన భుజాలపైన కూర్చోబెట్టుకుని సైకిల్ తొక్కుతూ వెళ్తున్నాడు. ఇంతలో వాళ్ళు ఎక్కాల్సిన బస్సు బస్టాప్ నుంచి వెళ్ళిపోతోంది. అలా ముందుకు వెళ్లిన బస్సు కొంత దూరం వెళ్ళాక ఎవరినో దింపేందుకు ఆగింది. అదే అదునుగా ఈ వ్యక్తి సైకిల్ని వేగంగా తొక్కుకుంటూ నేరుగా వెళ్లి బస్ డోర్ వద్ద ఫుట్ బోర్డ్ పైన కాలు మోపి సైకిల్ ఆపాడు. వెంటనే మహిళ సైకిల్ దిగి బస్సు ఎక్కింది. ఆ వెంటనే తన భుజాలపై ఉన్న బిడ్డను ఆమెకు అందించాడు. ఇదంతా గమనించిన బస్ డ్రైవర్ బస్ను వీరెక్కే వరకు ఆపాడు. దీంతో వీరి ప్రయాణం ముందుకు సాగింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు పర్ఫెక్ట్ స్టాపింగ్ అంటే ఇదే, ఇలాంటి టాలెంట్ బీహార్లో మాత్రమే కనిపిస్తుంది అంటూ కొందరు, అంకుల్ డ్రైవింగ్ అదిరిపోయిందిగా అంటూ మరికొందరు కామెంట్లు చేస్తున్నారు.